రిపోర్టర్ గారు మేము కూడా పెట్టాం.
వచ్చి దాన్ని సర్వ్ చేయలేదని వాళ్ళు దెబ్బతినాల్సి వస్తుంది. కాబట్టి నేను ఈ ఎన్ స్టెప్ యూజ్ చేయడం జరుగుతుంది. దానికి
Available to prosecution. When a video recording is simultaneously stored in electronic form. Yes. Pleasure, I invite. Yes.
అలాగే ఈ ప్రోగ్రామ్ అటెండ్ అవడానికి వచ్చిన మీ అందరికీ నా నమస్కారములు. సో ఇవాళ మన ఏలూరు గౌరవనీయ న్యాయమూర్తులందరూ కూడా ఈ erstwhile West Godavari district వాళ్ళకి పోక్సో కేసు మీద, ఎన్డీపీఎస్ కేసు మీద, అలాగే విక్టిమ్ కాంపెన్సేషన్ మీద అవగాహన కల్పించడానికి చేసిన ప్రయత్నం శ్లాఘనీయం. వాళ్ళు మన దగ్గరికి వచ్చి మనకి ట్రైనింగ్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. సో మన గౌరవనీయ న్యాయమూర్తులు చూపిస్తున్న ఈ ఇంట్రెస్ట్ సగమన్నా కూడా మనం చూపించినట్లయితే మనం విక్టిమ్స్కి న్యాయం చేయగలుగుతాం. ఎస్పెషల్లీ ఈ పోక్సో కేసులు ఈ మధ్య పెరిగిపోతున్నాయి. మనం అవేర్నెస్ సెషన్స్ కండక్ట్ చేస్తున్నాము, అయినా కానీ పెరిగిపోతున్నాయి. ఎస్పెషల్లీ ఈ పోక్సో కేసుల్లో ఆడపిల్లల తల్లిదండ్రులు మైనర్ గర్ల్ మిస్ అయినప్పుడు అది కిడ్నాప్ కింద మనం ట్రీట్ చేయాలి. ఆ అమ్మాయిని వెంటనే వెతికి పట్టుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుంది. కాబట్టి ఏదైనా మైనర్ మిస్సింగ్ కంప్లైంట్ వచ్చినప్పుడు దాన్ని మనం కిడ్నాప్ కింద ట్రీట్ చేసి ఇమీడియట్ యాక్షన్ తీసుకొని టీమ్స్ని పంపించి ఆ పాపని మనం రెస్క్యూ చేయాలి. ఎట్ the same time ఆ తల్లిదండ్రుల బాధ కూడా మనం అర్థం చేసుకొని వాళ్ళతో నిర్లక్ష్యంగా మాట్లాడకుండా అలాగా గౌరవంగా మాట్లాడాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు. దురదృష్టవశాత్తు గాడ్ ఫర్బిడ్ మన ఇంటి ఆడపిల్ల మిస్ అయితే ఎట్లా రెస్పాండ్ అవుతామో, ఏ ఇంటి ఆడపిల్ల మిస్ అయినా కూడా మనం అట్లానే రెస్పాండ్ అవుతాం. అలాగే ఆ ప్రొసీజర్ వెంటనే కొన్నిసార్లు సెక్షన్స్ కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంది. 6 అయ్యాలా, 12 అయ్యాలా, నాన్ గ్రే చేయాలా, గ్రే చేయాలా, ఇట్లాంటివన్నీ కూడా. సో దీన్ని కొంచెం మనసు పెట్టి విని, ఎస్పెషల్లీ ఎస్హెచ్ఓస్ మీరే కాబట్టి ఫస్ట్ లెవెల్ ఇన్వెస్టిగేషన్ తర్వాత ఏవైతే డిఎస్పీకి వెళ్తుంది, అప్పటికి మీరు గ్రౌండ్ లెవెల్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తుంటారు. మీ ఇన్వెస్టిగేషన్ మీద డిఎస్పీ గారు కూడా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తారు. కాబట్టి ఎఫ్ఐఆర్ స్టేజ్లో ప్రాపర్ సెక్షన్స్లో వేయడం, స్టేట్మెంట్ ప్రాపర్గా రికార్డ్ చేయించడం, ఆ ప్రొసీజర్ ఏదైతే ఉందో మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ సెషన్లో మీరు జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా వినండి. ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే మన గౌరవనీయ న్యాయమూర్తులతో క్లారిఫై.
ఫస్ట్ మీ సబ్జెక్ట్ దగ్గర లేనటువంటి ఒక చిన్న టాపిక్ నాకు దీంట్లో ఇంట్రడ్యూస్ చేయడం సిస్టంలోకి కన్జ్యూమ్ చేసుకోవడం జరుగుతుంది.
దీంట్లో ఫైల్ చేసేవి ప్రాసెస్ కోర్టులో ఇప్పుడు నాకు సమస్య ఒకసారి ఇచ్చిన తర్వాత మీరు సర్వ్ చేసిన
వెళ్ళే ముందు మనం పిల్లల గురించి మాట్లాడుకుంటే, పిల్లలు మన దేశ సంపద. భావితరాలకి మంచి పౌరుల్ని మనం అందించాలి అని అంటే పిల్లలకి సరైనటువంటి విద్య మరియు అనేక రకాలైనటువంటి హింస నుండి రక్షణ కల్పించాలి. ఆ రక్షణ కల్పించే
Topic assigned to me is the subject of NDPS Act 1985, amended Act 2014, etc. Apart from that, I am also asked to touch upon certain aspects of Abraham Lincoln. I thought we can fool some of the people all the time, all the people some of the times, but we cannot fool all the people all the times. Maybe course. So another saying you all well know that ignorance of law is not excuse, not because all men know law. The reason behind this, if it is, he is ignorant about law. That is the reason law prohibits ignorance of law. Once law is enacted by the concerned stakeholders, maybe parliamentarians or state legislatures or any municipal laws by different authorities. So once law pressed into service, whether you know it or may not know it, it binds on the all, even a illiterate or a thumb writer. Why not police officers? The courts are supposed to follow letter of law. Laws are made by the elected people. We, the members of the parliamentarians, members.